వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులకు చంద్రబాబు నాయుడు స్టిక్కర్లు అతికిస్తున్నారు అని గుడివాడ అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలపై తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ స్పందించారు మంగళవారం సీతమ్మపేటలోని జనసేన కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందో తనతో చర్చకు రావాలి అని గతంలోనే పిలుపునిచ్చాను అని ఆ చర్చలకు మొహం చాటేసిన గుడివాడ అమర్నాథ్ ఇప్పుడు ప్రగల్భాలు పరకడం సరికాదన్నారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే గొప్ప చరిత్ర నారా చంద్రబాబు నాయుడుదన్నారు ఈ విషయాన్ని గుడివాడ అమర్ బాగా గుర్తుపెట్టుకోవాలి అని వైసీపీకి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పదకొండు అసెంబ్లీ స్థానాలకు కూడా గెలుచుకునే పరిస్థితి ఉండదని తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నూట డెబ్బై ఐదు నూట ఐదు స్థానాల్లోనూ విజయం సాధిస్తుంది అని తెలుగు శక్తి అధ్యక్షులు బీవీ రామ్ వ్యాఖ్యానించారు విలేకరుల సమావేశంలో జనసేన నాయకులు డాక్టర్ బొడ్డేపల్లి రఘు కందుల నాగరాజు డాక్టర్ పపూర్ నికుంజ్ ఎస్ జల్లాజీరావు తదితరులు పాల్గొన్నారు ఇది చేత కాదు మీకు ఇవాళ చంద్రబాబు కుక్కలా అవుతున్నాం వైసీపీలో ఎవరు కూడా మాట్లాడలేదు కేవలం అమర్నాథ్ తన నీచ రాజకీయాల కోసం స్వార్థం కోసం మాట్లాడతాను తప్పకుడు కాదు నేను నాడే చెప్పాను ఈ నిజంగా దొంగ ఉంటే నాతో ముఖాము రమ్మని చెప్పాను చర్చకు రాలేవు దొంగదారిగా దొంగచాటుగా ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడుతున్నాం ఇప్పుడు అయినా సరే నువ్వు నిజంగా మగాడు అయితే రమ్మని పిలిపిస్తాను ఇది జాతకాలు కానీ చంద్రబాబు ఇంకోసారి కానీ ఎక్కడైనా కామం చేసావా చెప్పుతో నా కొడక మా పేరు చెప్తున్నా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం నష్టనాశనం చేశారు ఈ జగన్ పాలనలో ఇవాళ రాష్ట్రాన్ని కార్లో పెడదామని ముందుకు తీసుకెళ్దామని పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎద్దరు ఈ రాష్ట్రాన్ని ముందు పెడుతుంటే భరించలేక ఓరవ లేక సహించలేక నాటకలాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అప్పుల మీద అప్పులు చేశారు మొన్న ఆగస్టు నెలలో చంద్రబాబు ఆర్బీఐ నుంచి ఒక్క రోపి అప్పుదే ధటిష్ చంద్రబాబు నాయుడు మీరే మాట్లాడతారు ఇప్పటికైనా సరే వైసీపీ పార్టీ పూర్తిగా కళాశ్ అయిపోయింది ఇలా చంద్రబాబుని పవన్ కళ్యాణ్ ఏ చెప్తుందో ఆపలేదు ఒక ప్రజలు పోతాం రేపు వచ్చే లక్షల్లో కూడా ఈ పద చేస్తాను నూట డెబ్బైకి నూట డెబ్బై మాకు వస్తాయి ఎందుకంటే ప్రజలు విశ్వసిస్తాం జనసేన టీడీపీ అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ ఈ రాష్ట్రానికి దీని మీరు మాసమి తరం కాదు ఇంకా జగన్మోహన్ రెడ్డి సాధన జరిగిపోతాడు అంతలా ఇప్పటికైనా నీకు దమ్ముంటే ఏం అభివృద్ధి చేశారో మీరు చెప్పగానే అడుగుతాం అమర్నాథ్ ఇది చెప్పకుండా దయచేసి ఇంకా దమ్ము చగా చేస్తాం